తెలంగాణ ప్రభుత్వం రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది. గురువారం సాయంత్రం 4 గంటల్లోపు 1,00,000 రూపాయల లోపు పంట రుణాలున్న రైతులకు అకౌంట్లో డబ్బులు జమ చేయాలని cm revanth reddy నిర్ణయం తీసుకున్నారు. ఇందుకోసం 7,000 కోట్ల రూపాయలు నేరుగా రైతుల ఖాతాలో జమ చేస్తున్నారు. మొత్తం 3 దశల్లో రైతు రుణమాఫీ చేయాలని నిర్ణయించిన తెలంగాణ ప్రభుత్వం ఈ నెలాఖరులోపు 1.5 లక్షల రూపాయల రుణాలను మాఫీ చేసి వచ్చే నెలలో 2 లక్షల రూపాయల రుణాలను మాఫీ చేయడం ద్వారా ఈ ప్రక్రియను పూర్తి చేయాలని నిర్ణయించింది. రుణమాఫీ అంశంపై cm revanth reddy ప్రజాభవన్లో సమావేశాన్ని నిర్వహించారు. రుణమాఫీ అయిన తర్వాత ప్రజల్లోకి వెళ్లి సంబరాలు చేసే అంశాలపైన దిశానిర్దేశం చేశారు. రుణమాఫీపై రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్నదని, దేశంలో ఏ రాష్ట్రంలో కూడా 31,000 కోట్ల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో జరగలేదని revanth reddy పార్టీ నేతలకు చెప్పారు. రుణమాఫీ రాహుల్ గాంధీ హామీ అని, 2022 మే 6న వరంగల్ డిక్లరేషన్ ద్వారా రాహుల్ గాంధీ రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారని గుర్తు చేశారు cm revanth reddy.